అక్క ఇంకెంతసేపే, ఇంటికి గంట దూరంలో వచ్చిన బావ ఇంకెప్పుడు వస్తాడు?
అయ్యో ఎంతసేపు నడితివే, కొంత దూరమే నడితివి. గా మూల మీద ఉంటా అన్నాడు మీ బావ. గదేనే గా ఎల్లే ఎల్లేడా, వాళ్ళ ఇంటి ముందు టాప్ షర్ట్ లేదా, ఆ ఆప్ షర్ట్ కాడికి రమ్మన్నాడే, జల్ది పోయిందా?
అవునక్క, ఎప్పుడు లేనిది మూడు సంవత్సరాల నుంచి మీరు లవ్ చేసుకున్నారు, గివ్వాళ్ళు ఎందుకు చూపిస్తాను బావని?
గట్ల కాదే, ఇంకెన్ని రోజులు లవ్ చేసుకుంటాను చెప్పు. గా పెళ్లి ముచ్చట మాట్లాడడానికే పోతున్నా. ఇక నిన్నెందుకు తీసుకుపోతున్నా అంటే మా విషయం గిట్లా ఎంత తెలిస్తే నువ్వు సపోర్ట్ ఉంటావు కదా, అందుకనే తీసుకుని పోతున్నానే. మీ బావని నీకు చూపించుదామని, నువ్వు కూడా మీ బావని చూసినట్టు ఉంటుందని తీసుకుపోతున్నా.
అవునా, కానీ ఇప్పుడు ఎందుకే, పెళ్ళైనాక చూసుకోరా. ఇవ్వరికే కాలేజ్ లో ఎగ్జామ్ ఉందని బంద్ కొట్టొచ్చిన. ఏమో ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో నేను ఎందుకే, తర్వాత చూడరాదా?
అయ్యో కాలేజీ నువ్వు కనుక చదివిపోతున్నావా అని, ఎన్నెళ్ళేని ఎగ్జామ్స్ ఇయ్యలే ఉన్నట్టున్నాయిగా, బాగా చదివిపోసినట్టే మాట్లాడుతున్నావు. పానాడు.
ఛీ, అవ్వ నీకేం తెలుసా కాలేజ్ బాధలు.
అయ్యో కాలేజ్ నేను చేయలేదు, నేను చదువుతలేను, ఇక నాకు తెలియదు. పానాడు.
ఇక నా మా అవ్వ చెప్పు.
అరే ఏందన్నా కాలేజీ పోయటానికి పట్టుకొచ్చినావు, ఏం ముచ్చట చెప్తున్నా మధ్య కాలేజీ కన్నా పోతాయా?
అరే ఆగరా ఆగరా, ముచ్చట ఉన్నది గదిగా పట్టుకొని వచ్చిన. కాలేజ్ రోజు పోతలే, ఇలా పోతే ఏమైతుంది కాలేజీకి?
అరే మా దోస్తు గారు అందరూ వస్తున్నాయి ఇలా.
ఇలా రానని చెప్పురా, ఇలా కాలేజ్ వద్దు, నువ్వు కావాలంటే బిర్యానీ తినబెడతా, తర్వాత తినబెడతారా ఉండు.
ఏమిదా? సరే మరి వెయిట్ చేస్తా.
ఇంకా వచ్చేది ఉన్నది ఇంకా అత్తలేదు.
ఏంది అచ్చటోళ్ళు ఉన్నారా? అయినా మీ ఫ్రెండ్స్ అంతా కాలేజీ కావచ్చుగా, గిడుకోవాలి వస్తారే, ఈ తెలిసిన వాళ్ళు లేరుగా.
గట్ల కాదురా, నీకు విషయం చెప్పాలి. మూడు సంవత్సరాల నుంచి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నా నేను. ఇంకో రెండు నెలలు అయితే మా కాలేజ్ అయిపోద్ది, ఇక మళ్ళీ కలుసుకుంటామో కలుసుకోము. ఈ లవ్ మ్యాటర్ పెళ్లి దాకా తీసుకోవాలని ఇలా మాట్లాడదామని ఇక్కడికి రమ్మని చెప్పిన.
ఆ లవ్ ఏందన్నా లవ్ అంటున్నావు? లవ్ మన ఇంట వంట లేదే. అయినా నువ్వు లవ్ ఎప్పుడు చేసినావు, పెళ్లి నాకు ఎప్పుడు వచ్చినావు? నా భయం అవుతుందన్న, నన్ను గిట్ల ఇరికితావేంది?
అరే నువ్వేం భయపడకురా, ఈ జనరేషన్ లో ఇవన్నీ కామన్. లవ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా ఇవన్నీ కామన్ రా. నిన్ను ఎందుకు పట్టుకొచ్చినా అంటే రేపు మన ఇంట్లో తెలిసినా కూడా నువ్వు నాకు సపోర్ట్ చేస్తావు కదా. ఇంకా నువ్వు ఫ్యూచర్ లో లవ్ చేసినా కూడా నేను నీకు సపోర్ట్ చేస్తారా? ఇప్పుడు నువ్వు నాకు సపోర్ట్ చేయి, అదే నేను నీకు సపోర్ట్ చేస్తా, నీకు అందుకే పట్టుకొచ్చిన.
వామ్మో ఈ లవ్కి చేయొద్దన్న, నీ సపరేట్ కాలేజీకి పోతాన్నా. అయినా ఈ లవ్ అంటే నాకు ఘోరం భయం అవుతుందన్న, నీ సపరేట్ కాలేజీకి పోతాను ప్లీజ్.
అరే ఆగురా, అంతగానే ఏముండదు రా, ఉట్టిగా మాట్లాడుకుందాం గట్టే.
అయినా భయం అవుతుంది, పోతా ప్లీజ్ ప్లీజ్.
అరే తింటున్నావా రా, చిన్న పొలాలు ఎత్తాం. అరే వాళ్ళు వస్తారు రావురా.
ఎంతసేపు? అప్పుడెప్పుడు వచ్చినావు, పొద్దుగా నీకోసం చూస్తాను, గింత లేటా?
అయ్యో రాని అత్తని లేట్ అంటున్నావు, ఇంట్లో పనులని చేసుకోవద్దా? నీకేం తెలుసు మా ఆడోళ్ళ కష్టాలు.
సరే గాని నేను చెప్పే ముచ్చట ఏం ఆలోచించను.
సరే గాని గినెవలు?
ఏ వీడు మావాడే, మా తమ్ముడు.
ఏమో నాకు భయం అవుతుంది, ఆయన నటు పంపి మనం మాట్లాడుకుందాం.
అరే నువ్వు కొంచెం ఇంకా సైడ్ పోయి నిల్చురా, నేను కొంచెం మాట్లాడదు.
సరే అన్న.
మన సైడ్కు అందా.
ఓయ్, నీ పేరు ఏం పేరు?
వైష్ణవి, నీ పేరేంటి?
నా పేరు అభిషేక్.
బాగుంది నీ పేరు.
నీ పేరు కూడా చక్కెర లెక్క తీయముంది.
ఆ.
అయితే కానీ సార్కి ఏం మాట్లాడుతున్నాను?
అబ్బో నేను రాను, మా అక్క దగ్గరనే ఉంటాను నేను.
ఏం కాదు పా, నాకు కూడా లైన్ క్లియర్ అయింది.
సరే అక్క.
దా.
ఏమైంది, ఏం ఆలోచించినావు? మూడు సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటాను, పెళ్లి చేసుకుందాం అంటేనే భయపడతాను. ఇట్లా భయపడదానివి లవ్ ఎందుకు చేసినట్టు? మీ ఇంట్లో అసలు మన విషయం చెప్పినావా లేదా?
ఇంకేడ చెప్పినా నీకు తెలుసు కదా మా నాన్న గురించి, పచ్చి తాగుబోతు. అయినా గాని ఈ విషయం మా నాన్నకు చెప్తే లొల్లి లొల్లి చేస్తాడు. ఆయన పెళ్లి ఒప్పుకుంటాడని అస్సలు నమ్మకం లేదు నాకు.
నేను అందుకే చెప్తున్నా, మన విషయం ఇంట్లో చెప్తే వాళ్ళు ఒప్పుకోరని చెప్పి. లేచిపోదాం అంటేనేమో నువ్వు రావు. అయినా మీ నాన్న ఏం సంపాదిస్తాడని నువ్వు మీ నాన్న గురించి ఆలోచిస్తాను, సంపాదించేది నువ్వు, ఇటు సంపాదించుకుంటా కాలేజ్ చేస్తాను, మళ్ళీ నువ్వు వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తాను చెప్పు?
అరే నేను ఆలోచించకుంటే ఇంకెవరు ఆలోచిస్తారు నా నాన్న గురించి, నా చెల్లె గురించి? అయినా గాని ఆయన నన్ను కన్న తండ్రి, ఆయన గురించి ఆలోచించకుంటే ఇంకెవరి గురించి ఆలోచించాలి? ఇంకోసారి మా నాన్న గురించి తప్పుగా మాట్లాడకు. అయినా గాని నేను సంపాదించేది నా కోసం కాదు, మా చెల్లెల కోసం, మా చెల్లెల ఫ్యూచర్ బాగుండాలని. నేను ఇంత కష్టపడి పనిచేసేది నా చెల్లెల భవిష్యత్తు బాగుండాలని. నా చెల్లెల్ని వదులుకొని రాలేను, మా నాన్నని కాదని నిన్ను పెళ్లి చేసుకోలేను.
ఏంది మీ చెల్లెని ఇచ్చిపెట్టి నాన్నని ఇచ్చిపెట్టి రాలేవా? నేనేమో నీ కోసం నీ ప్రేమ కోసం మా వాళ్ళని ఇచ్చిపెట్టడానికి సిద్ధపడ్డా, నువ్వేమో రాలేవా? నీ మాటలు ఏంటంటే నీ నిజమైన ప్రేమను కాదు అని నాకు డౌట్ కొడుతుంది.
రాజు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? నీ మీద ప్రేమ లేదా? నీ మీద ప్రేమ లేదే నీతో కలిసి తిరిగానా? నీ మీద ప్రేమ లేదే ఇక్కడికి వచ్చి కలిసానా? నీ మీద ప్రేమ లేదే ప్రేమ విషయం పెళ్లి దాకా వచ్చిందా? అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? ఈ మూడు సంవత్సరాల నుంచి నువ్వు అర్థం చేసుకుంది ఇంతేనా? ఎప్పుడు లేని డౌట్ ఇయ్యాల ఎందుకు వచ్చింది? ఇయ్యాల ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అంటే నా ప్రేమ మీద నీకు నమ్మకం లేదా? నా మీద నమ్మకం లేదా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు రాజు?
అట్లా కాదా లెక్క, నేనేదో కోపంగా మాట్లాడినా తప్పుగా అనుకోకు. నువ్వు చెప్పు కదా మీ ఇంట్లో మన విషయం చెప్పి ఒప్పి, నువ్వు ఒప్పించినావు అనుకో నాకు కూడా కొంచెం హోప్ ఉంటది, నేను కూడా ఇంట్లో చెప్పి ఒప్పించచ్చు కదా. నేను ఇట్లా మాట్లాడినా తప్పు అనుకోక లెక్క, ప్లీజ్ సారీ.
సరే రాజు, ఇంట్లో మాట్లాడు ఒప్పిస్తా, కానీ ఇంకోసారి నువ్వు ఇలా మాట్లాడొద్దు, నా మీద అనుమానపడద్దు.
సరే నేను ఇంకోసారి ఇట్లా ఏం చెయ్య.
సరే నేను వెళ్తాను మరి.
సరే.
ఓయ్, ఏ కాలేజ్?
Government college. మీది?
మాది కూడా గవర్నమెంట్ కాలేజ్.
ఆహా.
అయితే కానీ మీది ఏ బ్రాంచ్?
మార్కెట్లా.
అవునా, మాది మార్కెట్ వెనుక.
నీ కాలేజ్ ఎప్పుడు అయిపోతుంది?
సాయంత్రం నాలుగుకి అయిపోతుంది.
మాది కూడా నాలుగుకి అయిపోతుంది.
అవన్నీ ఎందుకు అడుగుతున్నావు?
అయితే కానీ కాలేజ్ అయిపోయినాక తొందర బయటకు వెళ్ళు.
ఆ ఎందుకు?
ఎందుకంటే మీ కాలేజీలో మా లవర్ ఉంది.
మా కాలేజీలో నీళ్ళు ఎవరు ఎవరాళ్ళు?
ఎవరైతే నీకేం చెప్తా, అది నువ్వే.
ఆ, నేనా?
ఎందుకంటే పిలిచి వచ్చిన వాళ్ళకి చెప్తున్నావు?
నాకు లవ్వులు గివ్వులు సెట్ కావు.
నాకు కూడా లవర్కి సెట్ కావు, కనుక సెట్ చేసి వచ్చిన ఇప్పుడు సెట్ అవుతాయి ఇక.
జోకులు బాగానే ఎత్తున్నావుగా.
ఆహా, నీకోసం నేర్చుకున్నా. అయితే కానీ నీ యొక్క నెంబర్ ఇస్తావా?
ఒక్క నెంబర్కి ఫోన్ కలవది,
కామెడీ బాగానే చేస్తున్నావు.
నీ దగ్గరే నేర్చుకున్నా.
అవునా? అయితే కానీ నెంబర్ ఇవ్వవా?
ఇత్తది.
అయితే కానీ ఫోన్ చేయన్నా.
ఫోన్ నెంబర్ ఇచ్చింది, ఫోన్ చేయకపోతే పూజ చేసుకో అనుక. నీకు ఇప్పుడు పిడిసి వచ్చింది ఏంది గట్ల చెప్తున్నావు?
ఏ గట్లేం లేదు కానీ ఫోన్ చేస్తే మాట్లాడతావా?
అయితే కానీ ఊకే ఫోన్ చేయకు, మా ఇంట్లో మా అక్కును మా అయ్యి ఉంటారు.
సరే అట్లయితే నీకు ఒక ప్లాన్ చెప్తా. ఇగో బ్యాలెన్స్ అయిపోయిన మెసేజ్ పెడతా, డైరెక్ట్ ఫోన్ చేయ నాకు.
అదే మంచిగా ఉంది నీకు ఆలోచన.
అని ఎప్పుడు మంచిగా ఆలోచిస్తా. అయితే కానీ స్మైల్ ఎంత బాగుంది తెలుసా?
అబ్బా ఎట్లుంది చెప్పా.
గింత తొందర అయితే ఏం చెప్తాను, రావద్దా రావద్దా?
అవి పోదామరా?
అయిపోయిందా?
ఏ అయిపోయింది రా.
ఇగో మీరు పోయి నా పోయి.
కాలేజ్ పోతా అంటే కాదు పోతుందా?
ఏ మా దోస్తు గారు అత్తలేదా, మీరు పోరి.
ఇవరికనో నాతో ఉంటా నేను కాలేజ్ పోవాలి, ఎగ్జామ్ ఉంది అది ఇది అంటావు, ఇప్పుడు రానంటావు. నాడు
అన్న బాయ్.
ఏంది పోరు ఏమంటుండు?
ఏం లేదక్క, బాయ్ చెప్తుండు.
బాయ్ చెప్పుడేందో నీ కథలేందో, కథలు బాగానే కొడుతుండవు.
నువ్వు కథలు పడ్డట్లేదు నాకు.
ఏంది మాటలు బాగా వస్తున్నాయి.
రోజు వస్తాయి అక్క పంచలే.
అత్త ఎత్తాయి.
నీకొక చెట్టు నాకొక చెట్టు.
నిన్ను చూడ మనసాయనే, ఓ నిన్ను చూడ మనసాయనే. వర్రా నువ్వు, ఆ నీ సంగతి చెప్తా నాకు గుర్తావురా. అరే వర్రా నువ్వు.
హలో గడ్డి కాదు ఇక్కడ ఉన్నావు. సరే మా పిల్లలు అయ్యి వచ్చినాయి, ఇప్పుడు మమ్మల్ని కుద్దానా? అరే పోం పోరం.
నేను వాగనా, వాడు మా ఆయన కూతురు కదా.
అరే ఆగురా, నీకు చెప్తా అర్థం కాదు.
అన్నా నీకేం తెలియదు, నువ్వు వాగు. వాడు మా ఆయన కూతురు.
అరే నువ్వు ఆగురా, అర్థం ఆగురా.
లేసే లేసే కావాలి.
చేసురు కాదు పోదారా.
వాడిని నన్నే కూర్చున్నా కదా.
అరే నువ్వు ఏసు వద్ద ఏమద్దు పోదాం.
అదే నేతరా అన్న, నన్ను ఎందుకు బయటలాడుతున్నా
నీ దండ పెడతా, ఏసు వద్ద ఏమద్దు పోరా.
అరే ఆగచ్చి గుర్తావా ఏమనుకున్నావా? ఇదేనారా మనుషులు లేనప్పుడు చంపడే నారా తాగి ఇదేనారా మీ పద్ధతి? ఇంకేమో అంటున్నావురా? అరే
అన్న? వాడు చూడన్న, వాడే తాగిస్తే మన తాగిస్తున్నట్టు. వాడు నేసే కావాలి కదా.
ఏసు వద్ద ఏమద్దు సపరేట్
అరే అన్న నువ్వు బాగా వాడు నేసేస్తాను ఇవాళ.
నీకేం తెలియదు రా, తర్వాత చెప్తారా?
అన్న నువ్వు బాగా వాడు లేసే కావాలి ఇవాళ.
నేను చెప్పేది రా నువ్వు. నన్ను కొట్టరా, నన్ను కొట్టు మరి.
అవ్వ నేస్తారా అంటేనే సరే ఏంటి?
నేను చెప్పినప్పుడు ఇంటా అయినావా? సప్లై నాడు నేను తర్వాత చెప్తా ఆ విషయాలు.
అరే పోతానా?
అరే దారా, నీకేం తెలియదు.
అరే భయపడ్డారా?
సంగతి. ఎవరా నువ్వు? రోజే ఎవరా నువ్వు? బుజ్జి బుజ్జి అలా పెట్టు.
టక్కన రాయే, కాలేజీకి లేట్ అవుతుంది, బస్ పోతే మళ్ళా.
వస్తున్నా.
టిఫిన్ తలిపి. ఆగో, బాపు మళ్ళా తాగొచ్చినట్టున్నాడు కదండి.
అది ఎప్పుడు ఉండేది అక్క, కాలేజ్కి టైం అవుతుంది పా.
బుజ్జి అన్నం పెట్టరావా, కడుపు ఉడకపోతుంది, చచ్చుతట్టున్నా ఆకలిస్తుంది బిడ్డ. బుజ్జి అన్నం పెట్టరా, కడుపు ఉడకపోతుందో.
ఎంతగానో తాగుకుంటేమో పొద్దు పొద్దుగాలే తాగితే కడుపు అరుసుకుపోదు. ఏం తినకపోతే తాగితే ఆకలి కాదా?
అవుతుంది రా.
అక్క, ఎప్పుడు ఉండేది. చక్కగా నడు, కాలేజ్కి టైం అవుతుంది.
గట్లెట్లా పోతావే, మన బాపే కదని, ఆకలి అవుతుంది అట్నే.
చిన్న చూడు ఎట్లా మాట్లాడతాను. బాబన్న ప్రేమే లేదు. మీ అమ్మ ఉన్నప్పుడు నన్ను కింద పడ్డగా తీసుకొచ్చి బుక్క పెట్టి బిడ్డ.
అయ్యో బాపు, బాధపడకే, అది చిన్న పోరు కదని, దానికేం తెలిసే. బాపు అన్నం పెడతా పాయే.
ఏ ఊకో అక్క, నువ్వు మంచిగానే ఉన్నావు. ఆయననేమో రోజు వచ్చి తాగొస్తాడు, నువ్వేమో బుద్రకించు. ఛీ! ఆయనేమో బయట అప్పులు చేస్తాడు, నువ్వేమో కట్టుకుంటావు. నువ్వు ఆడ ఈడ పని చేసుకుంటా నన్ను చదివిస్తావు, ఇటు ఆయనను చదివిస్తావు. ఆయన ఏమనుకుంటుండు? మనల్ని అబ్బాయి అనుకుంటుండా, అమ్మాయి అనుకుంటుండా? ఇంట్లో ఇద్దరం ఆడపిల్లలు ఉన్నామని తిండికి ఎట్లా బట్టలకి ఎట్లా అని ఆలోచిస్తుండా? ఊరంతా అప్పులు చేసుకుంటే తాగుతుండు అత్తుండు. మనం రేపు అప్పులు కట్టడానికి మనం ఏమన్నా కొడుకులమా బిడ్డలమా?
బాగా అరుతున్నావేమే, చిన్న పెద్ద తేడా లేదా? కన్న తండ్రిని పట్టుకుని గట్లేనా మాటలు అనేది? నోరు బాగా లేస్తుంది.
నోరెందుకు లేవదక్క? ఈయన పని చేసుకొచ్చి పెడితే నోరెందుకు లేస్తుంది? నువ్వు పని చేసుకురాబడితే ఆయన తినుకుంటూ ఉండబట్టి అందుకే నోరు లేస్తుంది నాకు.
ఎంత ఏదో మన కన్న తండ్రి మాట అనొద్దే.
అనద్దంటే ఆయన దాక్కుంటుండు మనం.
నువ్వు పెద్ద పెరిగిన కొద్దీ పెద్దోళ్ళని మాటలు బాగా అంటున్నావేమి? చిన్న పెద్ద తేడా లేదా? రేపు నన్ను కూడా మాట్లాడటం అయితే. ఇప్పటి నుంచి బాపుని ఏమన్నా అంటే నేను అస్సలు ఊకోను.
సరే తి.
బాపు నువ్వు మెల్లంగా అన్నం వేసుకుని తినే, మేమిద్దరం కాలేజీకి పోయేస్తాం.
ఏమైంది? ఫోన్ చేసి అర్జెంట్ గా రా మాట్లాడాలన్నావు, వచ్చిన తర్వాతనేమో ఏం మాట్లాడతలేవు.
అదే మన విషయం మా ఇంట్లో చెప్తాను అన్నాను కదా, కానీ మా నాన్నేమో రోజు తాగేస్తున్నాడు. మా చెల్లెతోని పెద్ద గొడవ అయింది. ఏమో ఎలా చెప్పాలో అర్థం అవట్లేదు మన విషయం.
నేను అందుకే ముందుగానే చెప్పిన, మీ నాన్నకి చెప్తే ఏం ప్రయోజనం ఉండదు. ఇప్పటికైనా అర్థం చేసుకో, మా ఇంటికి వచ్చేసేసి అప్పుడైతే. మీ నాన్న సంగతి నువ్వేం ఆలోచించకు, ఆయన అట్నే ఉంటాడు.
అరే నేను ఎన్నిసార్లు చెప్పినా అదే మాట అంటావేంటి? ఎట్లైనా చేసి మా నాన్నని మార్వాలి. అప్పుడైతేనే మా చెల్లె నేను అందరం సంతోషంగా ఉంటాం. అప్పుడైతేనే మన పెళ్లి జరుగుద్ది.
మీ నాన్నని మారుతావా? మీ అమ్మ చనిపోయి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ ఎనిమిది సంవత్సరాలల్లా మీ నాన్న ఒక్క రోజైనా తాగుకుంటున్నాడా? ఈ ఎనిమిది సంవత్సరాలల్లా నీ మాట ఒక్కసారైనా మీ నాన్న విన్నాడా? మారాలే అని ఆయనకున్నారా కానీ మార్చాలని నీకున్నది. ఇదంతా అయ్యే పని కాదు. నేను చెప్పి నేను సపరేట్గా మా ఇంటికి వచ్చేయి.
అరే నీకు ఎన్నిసార్లు చెప్పాలి? చెప్తే అర్థం చేసుకోవా? ఆయన ఏం పరేవాడు కాదు, నన్ను కన్న తండ్రి. ఆయన నేను ఎలాగైనా మార్చాలి, మార్చి తీరాలి. కన్న బిడ్డగా ఇది నా బాధ్యత.
నీకేమన్నా పిచ్చా? చెప్తే అర్థం చేసుకోవు. ఆయన మారడు, గట్లే ఉంటాడు తాగుబోతు లెక్క. నువ్వు గిట్లా ఉన్నాడు అవుతుంది.
అంతే అంటావా?
గంతే.
అంతే అంటే నా తండ్రి మారేదాకా మన పెళ్లి జరగదు. ఇది నీ ఇష్టం.
అరే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
మరి అంతే, నా కన్న తండ్రి మారితేనే నా చెల్లి నా తండ్రి సంతోషంగా ఉంటారు. అప్పుడైతేనే నేను పెళ్లి చేసుకోగలుగుతాను. నేను
అరే దానికి దీనికి ఏం సంబంధం చెప్పు?
సంబంధం ఉంది రాజు, వాళ్ళు సంతోషంగా ఉంటేనే నేను ఉంటాను కదా. వాళ్ళు వాళ్ళు బాగుండడం నాకు ముఖ్యం, అలాగే నీతో కలిసి ఉండడం నాకు ముఖ్యం. రెండు కావాలి.
ఇదంతా కాదా లెక్క? ఏదన్నా ఒక్కటే, మీ నాన్న కావాలా, నేను కావాలా, ఆ తాగుబోతాడు కావాలా, ఈ ప్రేమించేవాడు కావాలా? ఎవరన్నా ఒక్కళ్ళనే చూజ్ చేసుకో. ఇద్దరు కావాలంటే మాత్రం అసలు కుదరదు.
లేదు రాజు, ప్లీజ్ అర్థం చేసుకో.
నువ్వు అర్థం చేసుకో. వాడు కావాలా, నేను కావాలా? నేను కావాలంటే మా ఇంటికి రా, వాడు కావాలంటే నన్ను మర్చిపో.
రాజు, రాజు ప్లీజ్ రాజు, నేను చెప్పింది విని రాజు, ప్లీజ్ నన్ను వదిలేసి వెళ్ళకు రాజు, ప్లీజ్ రాజు. రాజు.
ఏమైంది అభి, తొందరగా రమ్మన్నావు?
గదే వయసు మీ అక్కును మా అన్న లవ్ చేసుకుంటారు కదా, ఆ పెళ్లి విషయం మీ నాన్న చెప్తాను ఒప్పుకోడట కదా. అదే మా అన్న చెప్పి నాతో భయపడుతున్నాను.
అయినా పెద్దల ముచ్చట మనకెందుకు, వాళ్ళే వాళ్ళు చూసుకుంటారు తీ.
ఏంది మనకెందుక? వాళ్ళకి వచ్చిన పరిస్థితి రేపు మనకత్తే ఎట్లా? మన ఫ్యూచర్ గురించి ఆలోచించుకోవాలి కదా.
గది ఎప్పటి గురించి గిప్పంచలు ఆలోచించుకుంటూ కూర్చుంటానవా? మనది స్టడీ అయిపోవాలి, జాబ్ రావాలి, అప్పుడు మన పెళ్లి ముచ్చట మాట్లాడాలి.
సరే ఇప్పుడు మన గురించి ఓని ఇప్పుడు వాళ్ళ గురించి ఆలోచించాలి కదా. ఎట్లేసి మీ నాన్న ఒప్పే కదా.
అబ్బో నేను అది చెప్తే మా డాడీ నడు.
అరే ఇప్పుడు వాళ్ళ సపోర్ట్ అవుతున్నాయి కదా, రేపు మన సపోర్ట్ చేసేది వాళ్ళు.
ఏమో పో, నాకు అవన్నీ ఇద్దరు, నేను కాలేజ్కి పోతాను.
ఓ వయసు, ఓ వయసు, వయసు.
ఏమైంది రాజు, డల్గా ఉంటాను?
ఏం లేదు,
ఏ చెప్పలేవు, ఏదైనా ఉంటే సాల్వ్ చేస్తాం మేము.
ఏం లేదురా.
ఏం లేదంటే ప్రతి ముచ్చట మా దగ్గరికి వస్తావు, అన్ని చెప్తూ ఏమైంది గట్ల డల్లుకుంటున్నావు అంటే చెప్తలేవే. ఏమైనా ఉంటే చెప్పు. ఇంకొక ఫుల్ బాటలు తీసుకుంటే ఇలా పొక్కి పొక్కే.
అరే ఏం లేదని చెప్పినా కదరా, ఎందుకు వర్రిస్తావు?
ఏం లేని ఎందుకు అట్లా డల్లుకున్నావు చెప్పు.
ఏమో ఏం లేదు, మా పిల్ల అయ్యి ఒప్పుకునేటట్లు లేడురా, వాడు తాగుబోతాడు మోపాడు.
ఏంటి గా పోరు కోసం గంత రాజుతో ఉంటావా? గా అభియాన్ చూడు, నలుగురు పోరులు, ఓ పోరు కాకపోతే ఓ పోరి గట్ల కానీ ఇంకా పోరు కోసం గంత బాధపడతారా? అడవి ఆకులు కరవా, ఊళ్ళో పోరీలు కరవా, ఆ పోరు కాకపోతే ఇంకో పోరి. అవునా అభి, ఏమంటారా?
అయ్యా అంటే అంతే రాజు, రెండు బీళ్ళు ఎక్కి మంచి చెల్లి ఉండు. గా విషయం గురించి నువ్వు ఎందుకు బాధపడుతున్నావు కదా?
నీ గా పోరు కోసం గంత రంగు పడబడుతుంది. నీ ఇప్పుడు కాలం ఎట్టున్న పోరాళ్ళు ఇటు ఇటు మాట్లాడతారు, అటు మాట్లాడతారు, నలుగురితో ఒకటే ఫోన్ లో మాట్లాడతారు. నీ ఏం ఏమున్నా గా పోరు కోసం గంత చెప్తావు? అది
ఏ గట్ల కాదురా, మా పిల్ల మంచిదేరా.
ఏంటిదే గట్ల కాదు, అది కాలేజీ పోతుంది, పని పోతుంది, అది నౌకరట, నౌకరు పోతుంది. ఆడంత మందితో మాట్లాడుతుంది, వీడంత మంది మాట్లాడుతుంది. నీకేం తెలుసే? ఇలా రేపు ఎట్లున్నారు లోకం అంటే ఎంత మందితోనూ మాట్లాడతారు, అట్లే నీతో టైం పాస్ మాట్లాడవచ్చు.
అరే ఏంద్రా ఎట్లా పడతా మాట్లాడతాను, ఇంకోసారి ఇట్లా మాట్లాడినావు అనుకో మంచిగా ఉండదు చెప్తానా.
వీడు పోరి కోసం ఇలా నన్ను కొట్టడానికి సిద్ధమైనా? వీని సంగతి నేను చెప్తా చూడు, వీనికున్న సుక్కలు ఎవ్వరికి ఉండకపో.
ఏమైనా తొందరగా తొందరగా ఫోన్ చేస్తే ఎందుకే?
ఏం లేదు బిడ్డ, నా బిడ్డకు సంబంధం చూస్తామని నీకు తెలిసిన వాళ్ళ కాడ చూస్తామని నేను అడిగినా, అందుకే నీకు ఫోన్ చేసిన.
ఉమ్.
నా బిడ్డకు పెళ్లి చేయాలని అనుకుంటాను, చదువు అయిపోయింది.
ఆ, చేద్దావా మరి సంబంధం చూడమంటావా?
చూడు రీ.
సరే మరి మంచి సంబంధం ఒకటి ఉన్నది కానీ మరి నువ్వు వాళ్ళకు చూద్దావా?
ఏ దూరా ఎంత కష్టమన్నా అడగని నీ భవిష్యత్తు నాది.
బాగా ఎంత కట్నమైనా పోతావా? ఏడికెళ్ళి తెచ్చావు, ఏం తెచ్చిపోతావే? ఆ నువ్వు ఆడిడ తలల్లో ఆడిడ వంద అడిగి అప్పు చేసి తాగినట్టు అనుకుంటున్నా ఏంది? అది పెళ్ళి అంటే లక్షలు లక్షలు కట్నం కావాలనే, ఏడికెళ్ళి తెస్తావే గా అప్పు? అవు నువ్వు తాగిన అప్పులే అట్లున్నాయి, ఇంక ఈ అప్పు ఏడికెళ్ళి తెచ్చి పడతావు నువ్వు మళ్ళా? నీకు ఏమైనా బోలు ఉన్నాయా, జాగాలు ఉన్నాయా గంత కట్నం పోసేయడానికి? అది లేదు. పోయి నేను పని చేస్తాను అంటే పని లేకపోయా, ఏడికెళ్ళి తెచ్చి కడతావే గింత అప్పు? ఆ?
అదేనా నాకు నా బిడ్డ పెళ్లి చేసిన నాకు అసోమత లేదా? అనే గట్ట మాట్లాడుతున్నావు
లేదు కాబట్టి లేదు కాబట్టి అంటాను కదే, ఉన్నాక నేను ఎందుకంట?
అంటే నాకు ఎవరు ఇయ్యరు అప్పు.
ఏడికెళ్ళి ఇస్తారు? నువ్వు ఫస్ట్ అయితే తాగడానికి చేసిన అప్పులు కట్టుకో, అవి కట్టినాక అవి తీర్పినాక మళ్ళీ పెళ్లికి చేయి అప్పు. అప్పుడు చేస్తే ఇస్తారు ఎవరన్నా. నువ్వు ఉన్న అప్పులు ఆడ పెట్టుకొని నేను పెళ్లి చేస్తా అప్పు తెచ్చి పెడతా అని అంటే నీకు ఎవరు ఇస్తారే? ఇంట్లోకి ఎప్పుడన్నా కూరగాయలు తెచ్చిన మొహమా, ఇది ఏమన్నా ఉప్పులు పప్పులు తెచ్చిన మొహమా? ఇంకా పెళ్లి చేస్తాడు పెళ్లి గివి చేసడానికి.
మా బిడ్డ చెప్తానవే, మీ బిడ్డ అక్కడ రాజుగారితోని లేచిపోదామని చూస్తుంది కాదే, ఇయ్యాల రేపు లేచిపోతాట ఉన్నది మీ పెద్ద బిడ్డ.
ఏం మాట్లాడుతున్నావురా? నా బిడ్డ నిప్పురా నిప్పు.
నిప్ప నిప్పాడ ఆరిపోతట్టున్నది పో.
ఏం మాట్లాడుతున్నావురా? నా బిడ్డ అట్లాంటిది కాదు.
ఏంటిది అట్లాంటిది కాదు, కావాలంటే పోయి నీ బిడ్డను అడుగుపో. ఓ రేపు మాపు లేచిపోతట్ట ఉన్నది, ఇది కాదని ఈ బిడ్డను ఇట్లా నిలబెట్టి అడుగు, కాదని అంటుంటే లక్ష రూపాయలైనా పెడితే పోరే పోతారా పో అడుగు పో.
నేను అడుగుతారా? అడుగుతా ఇప్పుడు అడుగుతా పోయి.
చూసావా, ఉన్నది ఉన్నట్టు చెప్తే గిట్టే ఉంటది.
ఇది ఎక్కడ ముచ్చటే?
అలిక్యా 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 ఉన్నావా?
ఏమైంది బాపు?
రాజుగా నేను లవ్ చేస్తున్నావా నువ్వు? చెప్పవే, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నీ దగ్గర సమాధానం లేదా?
అవును, లవ్ చేస్తాంది. చేస్తే ఏంది, నువ్వు పెళ్లి చేస్తావని ఏమన్నా నమ్మకం ఉందా మాకు? అందుకే అది లవ్ చేస్తుంది.
అంటే ఏందే, నేను చచ్చిపోయినా అనుకున్నారా? నీ పెళ్లి చేయనా మీకు? మీకు అంత ఓపిక లేదా? ఏమనుకుంటారే అన్నావా?
నీ మీద అస్సలే నమ్మకం లేదు. ఎప్పుడైనా అవ్వ చచ్చిపోయినా కంచెలు అన్నం తిన్నావా అని ఎవరినైనా అడిగినావా? మా ఇద్దరు ఇట్లా కనీసం ఇంట్లో కూరగాయలైనా తెచ్చినావా? బయటికి పోయి మా బిడ్డలకి గిద్దెత్త గద్దెత్త అని ఎప్పుడైనా అన్నావా? అనవు. మరి పెళ్లి ఎత్తావని ఎట్లా నమ్మకం ఉంటది మాకు నీ మీద?
ఏ వైషు, నీకు మొన్ననే చెప్పినా నాన్నతో అట్లా మాట్లాడొద్దని, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? నాన్న ఏం చేసినా మన కోసమే చేస్తాడు.
ఏ ఊకో అక్క, ఈయనని తిట్టాల్సిందే. మొన్నటి నుంచి చూస్తున్నా, బాగా వెనకేసుకొని వస్తున్నావు. మన అవ్వ ఉన్నప్పుడు ఇంత బుక్కెడు బువ్వ పెట్టింది, మంచి ఇల్లు కట్టింది, అందుకే మనం ఈడు ఉంటున్నాం. లేకపోతే ఈయన నమ్ముకొని ఉంటే ఎప్పుడో రోడ్ అవతల ఉంటాం మనం.
వైషు, నీకు ఎన్నిసార్లు చెప్పింది అట్లా మాట్లాడొద్దని, చెప్తే అర్థం కదా? సక్క ఇంట్లోకి నడువు, నోరు మూసుకొని.
ఇంట్లోకి రాను, నెట్టు రాను, మీరు కూడా వద్దు, మీ ఇల్లు కూడా వద్దు, నేను పోతున్నా.
బాపు, దాని మాటలేం పట్టించుకోకే, అది చిన్నపిల్ల. అయినా గాని నువ్వు కూడా మారలే బాపు. ఇంకెన్ని రోజులు తాక్కుంటుంటివి? నీకు ఇద్దరం ఆడబిడ్డలే ఉన్నావు, నీకు కూడా బిడ్డలకు పెళ్లి చేయాలి, వాళ్ళని మంచిగా చూసుకోవాలని ఉండదా అని. ఇప్పటికైనా మారే బాపు. ఎవరో చెప్పిరని వచ్చి మమ్మల్ని అడుగుతున్నావు, అక్కడ చెప్పిన కాడన్నా నీకు అనిపించలేదా అని నువ్వు తప్పు చేసినావు అని? ఇద్దరు పిల్లల్ని చిన్నప్పటి నుంచి ఎట్లా చూసుకున్నావే? నువ్వు ఎట్లా చూసుకున్నావో నీకు తెలియదా? మాకేమైనా తెచ్చి పెట్టినావా? ఎన్నడన్నా చూసుకున్నావా? చెల్లె నిన్ను అనడంలో తప్పేముందే బాపు? చిన్న పిల్లైనా నిన్ను అంత మాట అందంటే నువ్వెంత తప్పు చేసినావో ఒక్కసారన్నా ఆలోచించినావా? ఇప్పటికన్నా మారే బాపు, మా ఇద్దరిని మంచిగా చూసుకోయే.
అట్లా కాదు బిడ్డ, నీ మీద మాకు ప్రేమ లేదా? నా బిడ్డ అంటే నాకు ప్రేమ లేదే. ఏదో మీ అవ్వ చచ్చిపోయినా బాధకు నేను తాగుతున్నాను, నేను పుట్టిన కాడికి తాగుతున్నా బిడ్డ, మీరు తాగుడు తాగుడు అని పేరు చేస్తారు.
అవ్వ ఇయ్యాల చచ్చిపోయిందా, నిన్న చచ్చిపోయిందా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది చచ్చిపోయి? ఎనిమిది సంవత్సరాల నుంచి తాగుతూనే ఉన్నావు. చెల్లెని ఒక్కసారన్నా నన్ను ఒక్కసారన్నా పట్టించుకున్నావా? మా బాధలు మా కష్టాలు ఏందో చూసినావా? నీకే ఉందా అనే బాధ? ప్రపంచంలో ఎంత మంది చచ్చిపోతలేరే, వాళ్ళందరూ అట్లనే తాగుతురా? కుటుంబాలను ఇష్టపెట్టి పని చేయకుండా ఇల్లు నిష్పెట్టి తిరుగుతుర్రా అనే బాపు? ఒక్కసారన్నా ఆలోచించవేమే. అందరూ మంచిగా పని చేసుకుని బతుకుతురు, నువ్వు కూడా మారే బాపు. చెల్లెని నన్ను మంచిగా చూసుకోయే.
అవును, నువ్వు తప్పేమి నా సమయం కూడా ఇంతే తాగినా తిన్నా తిరిగిన బిడ్డ, మేము లేనని పట్టించుకున్నా బిడ్డ, తలుచుకున్న తప్పే తప్పే.
బాబు ఎందుకు ఎత్తున్నావే? ఏడవకే. చిన్నప్పటి నుంచి అమ్మ దూరమై ఎన్నో కష్టాలు పడ్డావు. తాక్కుంటూ తిరుక్కుంటుంటే తినడానికి తిండి కూడా లేకుండా చెల్లె నేను ఎన్నో అనుభవించినావు. ఇప్పటికన్నా మారే బాపు, మారితే చెల్లె నేను నువ్వు అందరం కలిసి సంతోషంగా ఉన్నావే. మారే.
మారుత బిడ్డ, నువ్వు సంతోషమే నాకు కావాలి. నువ్వు అన్నట్టు రాజుగారిని ఇచ్చిన పెళ్లి చేస్తా బిడ్డ. మనం మంచుకుందాం బిడ్డ ఈ కాడికి వెళ్ళి.
నిజమా బాబు?
నిజంగా.
అలేఖ్య, అలేఖ్య.
ఏంటి రాజు, నువ్వు ఏ టైంలో వచ్చినావు? అవును కానీ నీకు విషయం తెలుసా? నాన్న మన పెళ్లి చేస్తాడట, ఒప్పుకున్నాడు.
అబ్బా, ఇప్పుడు అబ్బా, ఇది కాదు, వయసు ఆపి ఇద్దరు లేచిపోయారు.